Kuppam ప్రజలకి నమస్కారాలు. మీకోసమే, కుప్పంలో పిల్లలు లేని వాళ్ళ దంపతుల కోసమే ప్రత్యేకంగా మెగా ఫ్రీ ఫర్టిలిటీ క్యాంపు కుప్పంలో మేము నిర్వహిస్తున్నాము. మాకు చాలా మంది కూడా రిక్వెస్ట్ చేసి కుప్పంలో క్యాంపు పెట్టండి సార్ అంటే, మేము ఇమీడియట్ గా సెప్టెంబర్ 28 తేదీ ఆదివారం మీకోసమే కుప్పంలో ఫ్రీ ఫర్టిలిటీ క్యాంప్ పెడుతున్నాము. పిల్లలు లేదని బాధపడుతున్నారా? మీకు పీసీఓడి ఉందా? ఎండోమెట్రియోసిసా? ఫాలోపియన్ ట్యూబ్ బ్లాకేజ్ అయిందా? హస్బెండ్ కు వీర్యకణాలు చాలా తక్కువ ఉన్నాయా? దేని గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ పాత రిపోర్ట్స్ అన్ని తీసుకొని డైరెక్ట్ గా సెప్టెంబర్ 28 తేదీ ఆదివారం వస్తే, నేనే స్వయంగా, డాక్టర్ థామస్ నేనే స్వయంగా అక్కడ ఉండి మీ పాత రిపోర్ట్స్ అన్ని చూసి మీకు అక్కడే మెడికల్ అడ్వైస్ ఇస్తాను. దేనికి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఏ ట్రీట్మెంట్ చేస్తే తొందరగా మీకు బేబీ వస్తుందని కూడా ఆడే చెప్తాను. మీరు ఆడికి వచ్చినారంటే, పాత రిపోర్ట్స్ అన్ని తీసుకొచ్చారంటే మీకు మంచిగా చూసి అక్కడే అడ్వైస్ చేసి, అవసరమైతే తిరుపతిలో కానీ చెన్నైలో కానీ మీకు ట్రీట్మెంట్ ఇచ్చి, నెక్స్ట్ ఇయర్ మంచిగా మీకు పిల్లలు ఉండేటట్టుగా మీకు మంచిగా సలహాలు ఇచ్చి ట్రీట్మెంట్ ఇస్తానని చెప్పి మీ అందరినీ కూడా ప్రత్యేకంగా ఈ క్యాంపుకు, మెడికల్ క్యాంప్ ఆహ్వానిస్తున్నాను. ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కుప్పంలో ఉండే ప్రతి ఒక్క పిల్లలు లేని దంపతులందరినీ కూడా ఈ మెగా మెడికల్ క్యాంప్ లో పాల్గొనాలని చెప్పి ప్రత్యేకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తాం. కింద స్క్రాల్ చేసే నంబర్ కాల్ చేసి మీ అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ధన్యవాదాలు.